హాయ్ ఫ్రెండ్స్, మేమైతే bhadrachalam బయలుదేరినాం. ప్రజెంట్ ఆటోలో ఎంజీబీఎస్కి వెళ్తున్నాం. ఎంజీబీఎస్ నుండి డైరెక్ట్ మేము అక్కడ ఎంక్వైరీ చేస్తే bhadrachalam డైరెక్ట్ లేదంటే మళ్ళీ కొత్తగూడెం ఎక్కామన్నమాట. నేను, మా అక్క, మా మామయ్య కూతురు బస్సులో అయితే ఎండ చాలా ఉంది. దాని నుంచి కొంచెం రిలాక్స్ అవ్వడానికి మేము లూడో అయితే ఆడినాం. కాకపోతే అందులో కూడా ఇక్కడ కూడా ఎప్పుడు చీటింగ్ చేస్తూనే ఉంటుంది. ఇదైతే గేమ్లో కూడా చీటింగే. కాకపోతే చాలా నవ్వుకున్నాం గేమ్ చూసి అయితే కొంచెం రిలాక్స్ అయితే అయినాం. తర్వాత రూమ్కి వెళ్ళినాం. అక్కడ రూమ్ తీసుకున్నాం అనమాట. రూమ్కి అయితే ఏసీ 1460 ఛార్జ్ చేశారు. అది వచ్చేసి దేవాలయం టెంపుల్ రూమ్ అనమాట. చాలా బాగుంది రూమ్ అయితే, చాలా నీట్గా ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్తే తీసుకోవచ్చు. మేమైతే రెడీ అయ్యేసినాం, వాళ్ళు రెడీ అవుతూనే ఉన్నారు. ఇంకా నేనైతే రెడీ అయ్యి వచ్చి బయట కొంచెం అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఇంకా రెడీ అవుతూనే ఉన్నారు చూడండి. అంతే, మా ఆడవాళ్ళ తయారవడం అయితే తొందర అయిపోనే అయిపోదు అసలు. మా అక్క కూడా రెడీ అయిపోయింది, ఇంకా మా మరదలు ఇంకా రెడీ అవుతూనే ఉంది. నేనైతే కొంచెం ఎలా రెడీ అయ్యానని చూసుకుంటున్నాను. బాగానే ఉంటుంది అనుకోండి. కొత్త ఇయర్ రింగ్స్, కొత్త నెక్ సెట్, ఇంకా ఆడవాళ్ళ గురించి చెప్పనక్కర్లేదు కదా. మేమైతే ఇంకా మీకు ముందు చూపిస్తాను. ఇదైతే ముందున్న ప్లేస్ అనమాట. రామసదనం ముందు జానకి సదనం, రామసదనం అని రెండు ఉన్నాయి. మేమైతే ఎందుకంటే మేము అవైలబుల్ అవే ఉన్నాయి. మేము వెళ్ళేసరికి నైట్ 11:40 అయింది కదా. బ్యాగ్స్ అయితే ఇంకా ఇందులోనే పెట్టేసుకున్నాం. టెంపుల్కి బయలుదేరినాం. స్టార్ట్ అయిపోయి అక్కడ నుంచి మేము తీసుకున్న రూమ్ 200 మీటర్స్ ఉంటుంది అంతే, చాలా తక్కువ. మేము స్ట్రేట్గా వెళ్ళి రైట్ తీసుకుంటే టెంపుల్ రూట్ అని మీకు కనిపిస్తుంది. బస్ స్టాప్ నుంచి అయినా రైట్ అని అక్కడ వే అనేది కనిపిస్తుంది మీకు. అక్కడ నుంచి చాలా దగ్గర అసలు. ఆటోకి అయితే 20 రూపీస్ ఛార్జ్ చేసిర్రు మాకు. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా బోర్డు, అక్కడ నుంచి చాలా దగ్గర. చూసుకుంటూ వెళ్తున్నాం అంతే. బట్ చాలా పీస్ఫుల్గా ఉంది. జనాలు అయితే రోడ్ల పైన ఎక్కువ రష్ అయితే లేదు. దారిలో అయితే కొబ్బరికాయలు తీసుకున్నాం. ఒక కొబ్బరికాయ వచ్చేసి జత 60 రూపాయలు ఇచ్చారు మాకు. అందులో అగరబత్తీలు అవి వాళ్ళు పెట్టించారు. టెంపుల్ దగ్గర అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది అన్నారు. లో బడ్జెట్లో అని మేము ఇక్కడే తీసేసుకున్నాం. ఇక్కడ అవే అన్నమాట. మీకు కనిపిస్తుంది కదా, వచ్చేసాం bhadrachalam రాములవారి టెంపుల్కి వచ్చేసినాం. అక్కడ మేమైతే ఇక టెంపుల్ వైబ్ రావడానికి మేమైతే ఫ్లవర్స్ తీసుకొని ట్రెడిషనల్గా రెడీ అయినాం కదా, ఫ్లవర్స్ అయితే తీసుకొని పెట్టుకున్నాం. ఇంకొకటి ఏంటంటే టెంపుల్లోకి లోపలికి మొబైల్స్ అనేవి ఆలో చేయరు. మేమైతే మొబైల్స్ అయితే అక్కడ కౌంటర్లో ఇచ్చేసినాం, మొబైల్ కౌంటర్లో ఇచ్చేసినాం.
తర్వాత లడ్డు, అందరికీ ఇష్టమైన లడ్డు. మేము ప్రసాదం దగ్గరికి అయితే వెళ్ళినాం. పులిహోర 100 గ్రాములు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా బోర్డు. లడ్డు అయితే 25 రూపాయలు ఉంది పర్ 400 గ్రామ్స్. పులిహోర, చక్కెర పొంగలి అవంతా రేట్స్ అయితే మీకు అక్కడ చూపించాను కదా. ఇదైతే కృష్ణ మందిరం, నా కన్నయ్య ఉండే చోటు ఇది. ముందే ఉంటుంది, మీకు టెంపుల్కి వెళ్ళే ముందే ఉంటుంది అనమాట. అక్కడైతే పశుగ్రాసం అంటే గోమాతకి ఫుడ్ అనేది పెట్టడం జరుగుతుంది. పర్ ఒక 20 రూపీస్ది 10 రూపీస్ది అయినా మీకు అక్కడ గడ్డి ఇస్తారు, తినిపించవచ్చు. మేమైతే కన్నయ్య దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చి కొంచెం స్టిల్స్ ఇస్తున్నాం అనమాట. మెమరీస్ ఉండాలి కదా ఇప్పుడు మీతో షేర్ చేసుకోవడానికైనా. ఇక్కడ ఆవు ఉంది కదా, చిన్నపిల్లలు చూడండి దాన్ని మంచిగా పడుకోబెడుతున్నారు. నేను కూడా ట్రై చేసిన ఫుడ్ పెడదామని, దొంగ మొహం అప్పటికే తినే ఉంటుంది పాపం, ఎండ కూర్చుంది కదా, మంచిగా రిలాక్స్ అవుతుంది. నాకైతే చాలా ఇష్టం పెట్స్ అయినా, మీకు తెలిసే ఉంటుంది నేను చాలా ఇష్టపడతా అని, ఎందుకంటే నాకు లక్కీ ఉంది, దాని ద్వారా నేను చాలా మారిపోయినా. ఇదైతే టెంపుల్ నుంచి ఒక టెంపుల్కి కిందికి దిగడానికి అనమాట. తర్వాత గోదావరి నదికి వెళ్ళినాం, బోటింగ్ చేసినాం. బోటింగ్ ఖర్చు అయితే 60 రూపీస్ తీసుకున్నారు పర్ హెడ్. మేమైతే ఇంకా వాటర్ అయితే చాలా తక్కువనే ఉన్నాయి. అసలు గోదావరమ్మ అడుగు పెట్టనియదు, మా అదృష్టం ఏందో కానీ మేము ఆ రోజు అడుగు పెట్టగలిగినాం, ఎందుకంటే వాటర్ తక్కువ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్స్ చేయబట్టి వాళ్ళని అడిగినాం మేము, ఇంత తక్కువ ఎందుకు ఉన్నాయి వాటర్ అంటే, ప్రాజెక్ట్స్ చేయడం వల్ల ఇక్కడ వాటర్ అనేవి తగ్గిపోయినాయి అమ్మా అని చెప్పినారు. వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి కానీ చాలా ఎంజాయ్ చేసినాం మేము బోటింగ్. అక్కడికి వెళ్ళి నదమ్మ తల్లిలో గోదావరి మాత చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. వీళ్ళు చూడండి ఎంజాయ్ చేస్తున్నారు, నేనైతే వీడియో తీస్తున్నా వీళ్ళని. లాస్ట్కు గోదావరి నది నీళ్ళు అయితే జల్లుకోవడం జరిగింది. మేము ఎంజాయ్ చేసినాం. ఇంకా మా మరదలైతే అది దూకుతూనే ఉంది, వాటర్ చూస్తే ఆగుతలేదు. చూసారు కదా చాలా తక్కువ ఉన్నాయి గోదావరి నదిలో వాటర్ అయితే. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం. ఎండ ఉంది బట్ వాటర్కి అయితే మాకు అది తెలియలేదు, వాటర్లో ఉన్నాం కాబట్టి ఎండ అనేది. చూడండి గెంతులు వేస్తూనే ఉంది, ఆడుతూనే ఉంది, డ్యాన్స్ చేస్తూనే ఉంది. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైంది కదా ఈమెది, పర్లేదు పాపం ఎంజాయ్ చేస్తుంది కదా అది. తర్వాత బోటింగ్ చాలా మంది మేము రిటర్న్ అవుతున్నాం అనమాట ఒడ్డుకి.
ఉప్పొంగెలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి.
ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అసలు యాక్చువల్లీ మేము 6-7 మెంబర్స్ వెళ్దాం అనుకున్నాం కానీ అన్ఫార్చునేట్లీ వాళ్ళందరూ డ్రాప్ అయిపోయినారు అనుకోకుండా. ఇంకా సమ్ రీజన్స్ వాళ్ళ వాళ్ళకు ఉంటాయి కదా. ఫైనల్ అయితే ముగ్గురమే వచ్చేసినాం.
ఏసై చాప జోర్సై నావ బార్సై వాలుగా చుక్కానే చూపు బ్రతుకు తెరువు ఎదురీతేగా.
మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ నుంచి అయితే ఇది మాకు 9 అవర్స్ పట్టింది.
ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే చేలువరి, భూదారిలో.
ఎందుకంటే